ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం కుల సంఘాలు వివిధ సంఘాలు ఆర్ కృష్ణయ్య గారి సంఘం జాజుల శ్రీనివాస్ గారి సంఘం ఇక్కడికి విచ్చేసినటువంటి కుల సంఘ పెద్దలకు మా బీసీ నాయకులకు మహిళలకు పాత్రికేయ మిత్రులకు ఇక్కడికి విచ్చేసిన అతిరత మహారాతులందరికీ మేధావులకు హృదయపూర్వక బీసీ వందనాలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు ఈ సమావేశం ఎందుకు నిర్ణయిస్తు నిర్ణయిస్తున్నామంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండు సంవత్సరాల కింద కామారెడ్డి డిక్లరేషన్ ఫార్టీ టూ పర్సెంట్ అన్నారు ఆ ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారము ఎన్నికలకు పోవాలని చెప్పి మేము బీ సంఘాలు అడగడం జరుగుతుంది వీరు తొమ్మిది జీవో తీసుకొచ్చి మేము హైకోర్టులో పిటిషన్ వేసినామని చెప్పి చెప్పడం జరుగుతుంది అది హైకోర్టులో పిటిషన్ మిమ్మల్ని ఓవర్ అయ్యమన్నారు ఎందుకు వేశారు నైన్ ఎందుకు తీసుకొచ్చారు తెరపైకి తీసుకొచ్చి హైకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి మీ జాగృతి రెడ్డి జాగృతి చేసినటువంటి కేసు పై పెండింగ్లో ఉండగా సుప్రీంకోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పి మేము బీసీ సంఘాల తరఫున నిలదీస్తున్నాం అయితే మమ్మల్ని మబ్బే పెట్టి బీసీలతో చెలగాట మాడడానికి చేస్తున్నటువంటి కుట్రలో ఈ భాగం అని చెప్పి మేము ఈ బీసీ సంఘాల తరఫున వ్యతిరేకిస్తున్నాము మీరు ఉన్నదంతా మీకు శాతం ఎంత మీకు పది పర్సెంట్ ఇచ్చినప్పుడు మేమేమన్నా వ్యతిరేకించామా మీరున్నారు ఐదు పర్సెంట్ మీకు పది పర్సెంట్ నడుస్తున్నది ఎందుకు ఇవ్వాలి మీకు ఆ రోజు మేము బీసీలమంతా ఏకతాటిపై వచ్చేది మేము వ్యతిరేకించి మీ లెక్క హైకోర్టు సుప్రీంకోర్టు పోతే మీ పరిస్థితి ఎక్కడ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము రేపు రాబోయే రోజుల్లో సుతా మా బీసీలతో చెలగాట మాడితే ఖబర్దార్ అని చెప్పి అన్ని పార్టీలకు హెచ్చరిస్తున్నాం ఆ పార్టీ ఏ పార్టీ కాదు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే మీరు ముందుకు ఎలక్షన్ లో పోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము లేకపోతే రాబోయే రోజుల్లో మీ దారుణమైన పరిస్థితి సృష్టిస్తారని చెప్పి తెలియజేసుకుంటాను నా పేరు ఆదిమల్లేశం పటేల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కరీంనగర్ ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం సంఘం అధ్యక్షులు ఈ రోజు యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయేటువంటి పద్దెనిమిది తారీఖు నాడు పందు అనేది అందరు స్వచ్ఛందంగా చేయాలి అన్ని దుకాణ వారు ప్రతి ఊరు ఊరున ఒక్కొక్క వ్యక్తి వచ్చి ఒక సిటీలో కానీ వాళ్ళ గ్రామాలలో కానీ అక్కడ మండల మంటల అందరూ అందరు చేయాలి ఇంకో విషయం ఈ యొక్క మా ఉన్నటువంటి కులగణన అనేది ప్రభుత్వం చేసింది దానికి తప్పకుండా ధన్యవాదాలు అదే విధంగా ఏ విధంగా అయితే మనకు తెలంగాణ ఉద్యమం వచ్చిందో ఆ ఉద్యమం లాగా అన్ని పార్టీల వాళ్ళు రాజీనామా చేసేటువంటి రోజులు కూడా వస్తాయి చెయ్యాలి ఎందుకంటే కేంద్ర మంత్రి గాని లేకపోతే ఉన్న జిల్లా మంత్రులు గాని రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మంత్రులు ఎవరైనా కేంద్ర మంత్రులైనా ఏ మంత్రులైనా బీసీలకు తలొగ్గి తప్పకుండా రాజీనామా చేసేటువంటి రోజులు ముందున్నవి అవి కాకుండా చేయాలంటే కేంద్రంలో ఉన్న మంత్రులు గాని రాష్ట్రంలో ఉన్న మంత్రులు గాని రాజకీయ పార్టీలు గాని అందరు కలిసి పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి కాకపోతే వాళ్ళ పార్టీల వారిగా వాళ్ళను హెచ్చరించి ఆ బిల్లు పాసు చేసేలాగా ఇక్కడ గవర్నర్ వద్ద గాని రాష్ట్రపతి వద్ద గాని పార్లమెంట్ వద్ద గాని మా బీసీ నినాద గిట్లా చేయకపోతే మా తెలంగాణ స్థాయిలో ప్రతి రాజకీయ పార్టీ బజారు మీదకి వచ్చి రాజీనామాలు చేసి ఈ ఉద్యమాన్ని ఉద్ధృతం చేసేటువంటి రోజులు వస్తాయి జాగృతి గురించి చెప్తున్నాను రెడ్డి జాగృతి వాళ్లకు వాళ్ళకు పది పర్సెంట్ ఇచ్చినప్పుడు ఐదు రోజులలోనే బిల్లు పాస్ చేసారు కేంద్ర ప్రభుత్వం అదే ఇప్పుడు మేము యాభై రెండు పర్సెంట్ ఉన్నటువంటి మాకు మా బిల్లు పాస్ చేయడానికి మీకు చేతులు రావడం లేదా లేకపోతే పార్లమెంట్ లో మాట్లాడడానికి నోరు రావడం లేదా దయచేసి అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నాం మా బీసీ ఉద్యమాన్ని మీరు ఉధృతంగా ఇలా చేయకపోతే రాబో కాలంలో మీ బతుకులు బానిసల్లాగా అవుతాయి మా బీసీ నినాదం ఎత్తుకొని కేంద్ర మంత్రులు కానీ రాష్ట్ర మంత్రులు గాని వీళ్ళందరూ ఉద్యమాన్ని ఉధృతం చేసి మాకు సహకరించకపోతే మీ పరిస్థితులు గోచారంభమేత చాలా పరిస్థితి ఉధృతం ఉండదని చెప్పుకుంటూ తెలంగాణ స్థాయిలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం గ్రామ గ్రామాల నుంచి ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి నాయకులు లాగా వచ్చి మండల వారీగా గ్రామాల వారీగా బస్సులు బంధు స్వచ్ఛందంగా చెప్తున్నాము ఆర్టీసీ కూడా మా యొక్క బీసీ నాయకులున్నారు మా యొక్క బీసీ బిడ్డలు మంచి అధికార స్థాయిలో ఉన్నారు వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేయాలి అదే విధంగా పోలీసు బిడ్డలు కూడా చెప్తున్నాము మా బీసీ బిడ్డలు ఉన్నారు పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు దయచేసి మమ్మల్ని ఎక్కడ కూడా ఆటంకాలు చేయకుండా మాకు కూడా సహకరించాలని ఆ యొక్క పోలీసు అధికారులు కూడా విన్నవిస్తున్నాము అదే విధంగా ప్రతి ఒక్క అధికారికి విన్నవిస్తున్నాము అందరూ సహకరించాలి మాకు అందరు కూడా విన్నవించాలి అదే విధంగా మా విద్యార్థి సంఘం గాని యువత సంఘం గాని మహిళా సంఘం గాని వీళ్ళందరూ పద్దెనిమిది నాడు ఆరు గంటలకే వచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని చెప్పి కోరుతున్నాను ఈ రోజు బీసీ సంక్షేమ సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో కుల సంఘాలు మరియు బీసీ సంఘాలు పార్టీలకు ఖచ్చితంగా బీసీ నాయకులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖున మా జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు సాధించే వరకు ఈ పోరాటం చేస్తామని చెప్పి ఈ ఈ బంద్కు పార్టీలకు అతీతంగా బీసీ నాయకులు ప్లస్ ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలి ఒక తెలంగాణ జిల్లా వ్యాప్తంగా మొత్తం కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మండలాల వారిగా అందరికీ పేరు పేరున పిలుపునిస్తున్నాం ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు సాధించడమే కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన ఫార్టీ టూ పర్సెంట్ను కంపల్సరీ అమలు చేసే వరకు ఈ పోరాటం ఆపమని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఎన్ఎం ప్రకాష్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు బీసీ సంక్షేమ సంఘం కరీంనగర్ బీసీ విద్యార్థి సంఘం ఉమ్మడి నార రాకచారి బీసీ సంఘం ఉమ్మడి కమిటీ అధ్యక్షుని కబర్దా రెడ్డి జాగృతి మేమెంతో మాకని బీసీ నాతోడి మా రాష్ట్ర అధ్యక్షులు కానీ కేంద్ర కమిటీ అధ్యక్షులు కానీ హరికృష్ణ గారి పేరు మేరకు జాంక్ డాక్టర్ కమిటీగా మేము అన్న బీ సంఘాలు ఏకదాటికై రోజు ఒక ప్రైవేటు కళాశాలలో మేము అంతా విశ్వల సంఘాలతోటి బీ సంఘాలతోటి మమ్మీకి పద్దెనిమిది తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని చేయాలని కోరుతున్నాము